కేజీ బేసిస్లో ఆయిల్ నిక్షేపాల కోసం ఓఎన్జీసీ సంస్థ చేస్తున్న కార్యకలాపాల వల్ల ఉపాధి కోల్పోతున్న మత్స్యకారులకు నష్టపరిహారం అందించే అంశంపై చర్చించడం జరిగిందని వాసుపల్లి కృష్ణ పేర్కొన్నారు సోమవారం కాకినాడ జిల్లా కలెక్టరేట్ వద్ద జిల్లా కలెక్టర్ కృతికా శుక్ల జిల్లా ఎస్పీ సతీష్ కుమార్ ఎన్జిఓ అధికారుల సమక్షంలో మత్స్యకారుల నష్టహారంపై చర్చించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు ఓఎన్జీసీ కార్యకలాపాల వల్ల నష్టపోతున్న మత్స్యకారులకు నష్టపరిహారం చెల్లిస్తామని హామీ ఇచ్చారు దీనికోసం ఒక కమిటీని ఏర్పాటు చేసి మత్స్యకారులకు న్యాయం చేసే విధంగా చర్యలు తీసుకోవడం జరుగుతుందని అన్నారు గత నెల రోజులుగా చేపడుతున్న మత్స్యకార నిరసన కార్యక్రమాలను వాయిదా వేసినట్లు తెలిపారు ఓఎన్జీసీ అధికారులు అధికారుల మధ్య చర్చించిన విషయాలను నివేదిక రూపంలో ఇస్తామని అన్నారు ఈ కార్యక్రమంలో మత్స్యకార నాయకులు చక్రవర్తి తదితరులు పాల్గొన్నారు గ్రామస్తులు అందరు కలిపి టెంప్గర్ సమ సమక్షలో ఒక మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది ఊహించేసి యాజమాన్యాన్ని తప్పించి ఈ మత్స్యకారులకు నష్ట నష్టం ఏంటో మీరు చూడండి అని చెప్పేసి డైరెక్ట్గా జాయింట్ డైరెక్టర్ని కూడా ఇక్కడికి పిలిపించడం జరిగింది జాయింట్ డైరెక్టర్ గారు అధ్యక్షతన ఈరోజు జరిగిన మీటింగ్ మీటింగు ఏంటంటే మీకు జరిగిన నష్టం ఏంటి మీకు జరిగిన నష్టం ఏంటి అనే దాని మీద ఒక సర్వే సర్వే మొత్తం డిపార్ట్మెంటు కానీ లేకపోతే ఓఎన్జిసి యాజమాన్య సహా ఉంటుంది ఆ సర్వే నివేదిక ఒక నెల రోజుల్లో ఇచ్చి దాని ద్వారా ఎంతమంది అయితే నష్టపోతున్నారో అనేది ఒక అంచనా ఎంతవరకు నష్టం జరుగుతుంది మత్స్యకారుడికి అనేది ఒక అంచనా ఇవన్నీ చేసి అదేవిధంగా ఈ మత్స్యకర గ్రామాలు ఎన్నైతే ఉన్నాయో ఈ మత్స్యకర గ్రామాలన్నిటికీ ఈ యొక్క ఓయిన్ ద్వారాగా నష్టం జరిగే ప్రతి గ్రామానికి సిఎస్ఆర్ ఫండ్స్ కానీ డెవలప్మెంట్ యాక్టివిటీస్ కానీ మొత్తం చేసేలాగా వాళ్ళు పోయించేసి వాళ్ళు పోవడం జరిగింది ఇదివరకు మాకు ఎప్పుడు కూడా ఇవ్వడం కానీ లేకపోతే మా యొక్క పిల్లలకి చదువుల విషయంలో కానీ హెల్త్ విషయంలో కానీ లేకపోతే ఎంప్లాయ్మెంట్ విషయంలో కానీ ఎప్పుడు కూడా వీళ్ళ సహకారం లేదు ఓఎన్జెస్ట్రీ సహకారం కానీ ఎటువంటి డిపార్ట్మెంట్ సహకారం లేవు కానీ ఈరోజు వాళ్ళందరినీ మేము రిక్వెస్ట్ చేయడం జరిగింది ఎందుకంటే డిమాండ్ అంటారు అది రిక్వెస్ట్ కాదండి డిమాండ్ చేయడం జరిగింది మీ వల్ల మేము ఎంత నష్టపోతున్నాం కాబట్టి మాకు మీరు చేసేది ఇదివరకు ఏం లేదు ఇకపోయినా అలా జరగదు మేము ఒప్పుకోం ఎందుకంటే ఈరోజు మీరు మాకు బలమైన హామీ ఇవ్వకపోతే మేము రోడ్లు ఎక్కవాల్సి వస్తారు ఇప్పటివరకు శాంతితంగానే మేము ధర్నాలు చేస్తున్నాం ఇక మీదట రోడ్ ఎక్కవలసి వస్తుంది మమ్మల్ని మీరు శాంతి పరిచి పంపించాలి అంటే అప్పుడు వాళ్ళు ప్రతిదానికి కూడా కలెక్టర్ మేడం గారు కూడా ప్రజల తరఫున చాలా గట్టిగా అడగడం జరిగింది వీళ్ళు దాదాపుగా నెల రోజుల నుంచి రోడ్ల మీద తిరుగుతున్నారు వాళ్ళ బాధలు మేము చూడలేకపోతున్నాం కాబట్టి మీరు వాళ్ళ సంగతి ఏంటో చూడాలని అంటే యాజమాన్యం దిగొచ్చింది మాకు బలమైన హామీ ఇచ్చారు నెల రోజుల్లో కమిటీ వేస్తున్నారు కమిటీ నెల రోజుల్లో మాకు ఏంటి అంటే ఎంతవరకు నష్టం జరుగుతుంది ఎంతవరకు మనం నష్టపరిహారం చేయవలసి వస్తుంది ఇవన్నీ కూడా నెల తర్వాత మళ్ళీ ఒక మీటింగ్ వేసి ఆ మీటింగులో ఏంటన్నది మాకు తెలియపరుస్తారు ఈలోగా మాకు ఇప్పుడు జరిగిన కమిటీ మీటింగ్ ఆంతరం ఏంటన్న దాన్ని ఒక లెటర్ పూర్వకంగా ఓహన్ చేసే వాళ్ళు ఒక లెటర్ పూర్వకంగా మాకు ఇవ్వడం జరుగుతుంది ఆ లెటర్ ఇచ్చిన మరుక్షణం మేము ఇప్పటివరకు చేసిన ధర్నాన్ని విరమించుకుంటామని గ్రామాల్లోకి వెళ్ళి గ్రామాల్లో ఎందుకంటే మేము మా స్వతహాగా చేసింది కాదు ఇది ప్రతి గ్రామంలో ప్రతి సామాన్య ప్రజల నుంచి వచ్చిన ఉద్యమది కాబట్టి నష్టపోతున్న ప్రతి ప్రజల్ని మేము ఎక్స్ప్లెయిన్ చేయాలి మేడం మాకు అధికారికంగా అంటే లిఖితపూర్వకంగా మాకు కావాలని అడిగినప్పుడు ఖచ్చితంగా ఏం వాళ్ళు ఏవైతే జరిగినాయో నా స్టేజ్గా మినిట్స్ మాకు ఇస్తానన్నారు అది ఇచ్చిన తర్వాత రేపటి దినాన్ని మేము ఈ ఉద్యమాన్ని విరమించుకొని తర్వాత మళ్ళీ నెల రోజుల తర్వాత ఆ రోజు కార్యాచరణ బట్టి నిర్ణయం ఉంటుందని చెప్పడం జరిగింది అంతటికీ కలెక్టర్ మేడం గారు ఓకే చెప్పారు అదేవిధంగా ఎస్పి గారు కూడా మాకు సహకరించడం జరిగింది ఎస్పీ గారు కూడా వాళ్ళు అడిగిన వాటిలో ఎక్కడ కూడా స్వార్థం అయితే కనబట్టలేదు వాళ్ళు మంచిదే అడిగారు ప్రతిదీ ఏంటంటే చదువు అడిగాం మేము పిల్లలు చదివించాలి